ఇక్కడ స్కూల్ కూడా ఉంది పిల్లలది. ఈ స్కూల్కి ఆపోజిటే ఈ మామిడి ఇది తాటి తోపు. అది ఆ బిల్డింగ్ దాకా మొత్తం అమ్మేది. రాంబట్టోరిపాలెం, చెరుకుపల్లి, బాపట్ల రేపల్లి వెళ్ళే మెయిన్ రోడ్డు. ఇవన్నీ వరి నార్లు, మిరప నారు పోసి అమ్ముతూ ఉంటారు. పచ్చిమిర్చి తోటలు కూడా వేసి పండిస్తారు. మీకు సెంటు వచ్చేటప్పటికి ఇక్కడ ఏడు ఎనిమిది లక్షలు ఉంటుంది. మెయిన్ రోడ్డు ఫేసు ఇరవై ఐదు సెంట్లు, ఆరు ఎకరాలు. మనకి ఈ ల్యాండ్ కూడా ఇలా ఆ మామిడి ఆ తోపు ఉన్నది, తాటి తోపు ఉన్నది మెయిన్ రోడ్డు ఫేసు. ఇది ఇలా శుభ్రం చేసి మనకి ఇస్తారు ఈ తోపు అంతా. రాంబట్టూరుపాలెం, బాపట్ల రేపల్లె మెయిన్ రోడ్డు, చెరుకుపల్లి కూడా మధ్యలో ఉంటుంది. రాంబట్టూరుపాలెం, బాపట్ల, చెరుకుపల్లి, రేపల్లె వెళ్ళే రోడ్డు, మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డు ఫేసు మూడు ఎకరాల పాతిక నేల, అది అమ్మేదే. మెయిన్ రోడ్డు ఫేస్ ఎక్కువే ఉంది. అలా బోర్డు దగ్గర మూడు ఎకరాల యాభై సెంట్లు ఉంది, అది అమ్మేదే. అది ఇది ఒకళ్ళదే. రేటు నాలుగు దాకా చెప్తున్నారు. ఇక్కడ సెంటు వచ్చేటోడికి ఏడు ఎనిమిది లక్షలు ఉంటుందంట. ఇరవై సెంట్లు, పది సెంట్లు అలా కొంటారంట వీళ్ళు. నార్లు, వరి నార్లు, మిరప నార్లు, పచ్చిమిర్చి తోటలు వేస్తారు. ఎప్పుడు వాటర్ ఫుల్గా ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మాకు ఫోన్ చేయండి.